సంఘం దృష్టి మా యొక్క వ్యక్తిగతంగా నాకు హాని చేశారు, ఆర్థికంగా నష్టపెట్టారు, లేకపోతే నా డబ్బులు 10,000 తీసుకుని సంఘంలో జమ కట్టలేదు అని వాళ్ళు ఎవరైనా ఉంటే ధైర్యంగా చెప్పండి, నేను వాళ్ళ చెప్పున పోరాడతాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొన్న సంఘంలో చందాలు వసూలు చేయడానికి పట్టుకెళ్ళారు. అది యాక్చువల్గా నాకు తెలియని కూడా తెలియదు. ఆ బాకీలు వసూలు చేయడానికని మన సంఘ సభ్యుడు రమేష్, నాగులకొండ రమేష్, వాడికి తెలియని వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. అటు కేసరి కొట్టు నుంచి కింద దాకా తెలుసు. వాడిని పంపించారు. పంపిస్తే ఆడిని నానా దుర్భాషలు ఆడి కొట్టడానికి వచ్చేసి వెళ్ళిపోమంటే మన సంఘంలో మీటింగ్ అయింది. మనమేమో సభ్యత్వం క్లోజ్ చేసేయాలి బిఫోర్ జనరల్ బాడీ. ఇది పూర్వం నుంచి వస్తున్న ప్రాక్టీసే, కొత్త ప్రాక్టీస్ కాదు. ఈ రకమైన ఛాలెంజ్లు ఇసిరి పాట పడతానోడికి కొడతానంటున్నారు. ఏం పద్ధతి? మనమే వెళ్దాం. ఒకవేళ నిజంగా తన్నాలని వాళ్ళు అనుకుంటే అందరినీ తంతారు, ఒక రమేష్ గారిని ఎందుకు తన్నించుకోవడం అని చెప్పి అందరూ కలిపి వెళ్ళి చందాలు వసూలు చేస్తున్నారు. వసూలు చేస్తుంటే అందరూ కూడా మీరు ఎందుకు వచ్చారండి బాబు, మేము ఇచ్చేస్తాం కదా అని ఇచ్చేస్తున్నారు. ఇచ్చేస్తుంటే ఈ కడియాల సీను అన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తితో వచ్చి, మన సంఘ సభ్యుడు కాదు, వచ్చి చేయకూడదు అన్నాడు. ఎందుకు చేయకూడదురా అంటే మీ కమిటీ కమిటీ కాదు, మీకు రైట్స్ లేవు అన్నాడు. తర్వాత చాలా జరుగుతుంది, నీకు తెలియట్లేదు, నువ్వు అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఒప్పి ఎలాగా అంటున్నా, చాలా జరుగుతున్నాడు, ఏం జరుగుతున్నాయో చెప్పు, కానీ మనం వేరే ప్లాట్ఫామ్ మీద కూర్చుందాం, ఇక్కడ చందాలు ఆపద్దు, అది నీకు కూడా గౌరవం కాదురా, 60 సంవత్సరాల వయసు వచ్చింది, నువ్వు ఇదివరకు అధ్యక్షుడు చేసావు, ఈ రకంగా మాట్లాడితే సంఘం పరువు పోతుంది, నువ్వు రా నేను కూర్చోబెడతాను అంటే నేను మీటింగ్కి రాను, మీరు ఆఫ్ చేయను అన్నది. ఇంకా తర్వాత ఇంకా లాంగ్వేజ్ నోటికి చెప్పలేం. ఈ ఇందాక సత్యంబాబు గారు అన్నగారు చెప్పారు, అందరికీ బూతులు వచ్చును, ఇవాళ కాకపోతే చాట్ జీపీటీలోకి వెళ్ళో గూగుల్లోకి వెళ్ళో కొడితే మనకి తెలియని బూతులు కూడా వస్తాయి, ఇంకా ఎప్పుడు ఎవరు వాడలేని బూతులు కూడా వస్తాయి. అందులోకి వెళ్ళి అడిగితే టెక్నాలజీ అంత పెరిగిపోయింది. ఈ బూతులు మాట్లాడితేనో తల్ల తీసేస్తేనో చంపేస్తానంటేనో సొసైటీలో మనం పెరగం ఎప్పుడు కూడా.
వెళ్తే నా మీద కేసు వేస్తే ఆ కేసుకి ఒక్క వర్తకుడికి ధైర్యం సరిపోలేదు. నా ఎంట రావడానికి ఒక్కడికి ధైర్యం సరిపోలేదు. తిరిగి పోలీసు వారికి సాక్షులయ్యారు ఆ రోజు. ఇవాళ చాలా గర్వంగా ఉంది నాకు. మీరు కళ్ళు తెరిచారు, ఆ కళ్ళు తెరిపించగలిగాను నేను అని చాలా గర్వంగా ఉంది నాకు ఇవాళ.
6 సంవత్సరాలు అవుతే అయ్యింది, 6 సంవత్సరాలు పట్టింది. ప్రతిదీ కూడా బిడ్డ పుట్టగానే సంసారానికి రెడీ అయిపోవాలని 6 సంవత్సరాలు పట్టింది. కానీ ఏ పదవి వచ్చినా మనకి ఏదైనా పదవి ఇస్తే ఆ పదవికి వర్తకులు గౌరవిస్తున్నారు, అంతేకాని వ్యక్తిగతంగా ఎవరు మీరు తోపు తురుం కానని చెప్పేసి ఎవరు గౌరవించారు, ఎవరికెవరు తక్కువ కాదు. ఇక్కడ అందరూ కోటీశ్వరులు, ఎవరి పనులు చూసుకోగలరు. నేను ప్రభాకర్ గారి దగ్గర, ప్రభాకర్ గారు నాకు ఈ పని ఉందంటే చేస్తారు, చేయరా? ఈ దగ్గరికి వెళ్ళి సత్యబాబు దగ్గర సత్యబాబు చేస్తారు. ఇవాళ ఈ రోజు ఇందాక ప్రభాకర్ గారు అన్నట్టు ఎవరికి ఎవరు అవసరం లేదు, కానీ తెలియకుండా ఉన్న ఈ వెన్నుముక ఉంది, అది పాడు చేసుకోకూడదు అన్నది కరెక్ట్. ఆ మాట కరెక్ట్, చాలా కరెక్ట్. ఐకమత్యం అన్నది చాలా, ఐకమత్యం అన్నది చాలా అవసరం అన్నది ఇవాళ నన్ను చూసాక మీరు తెలుసుకోండి. నేను ఆ రోజు ఒంటరిగా పోరాడాను, ఇవాళ మీరు అందరూ ఐకమత్యంగా పోరాడారు కాబట్టి మీరు అందరూ జయించగలిగారు. మీరందరూ జయించగలిగారంటే ఐకమత్యం ఆ రోజు, ఈ రోజు. అందువలన నెక్స్ట్ పదవులు తీసుకున్న ఎవరైనా సరే, మేము ఎవరైనా మీకు గౌరవిస్తున్నామంటే పదవికి గౌరవిస్తున్నాం. మేము శాశ్వతం, మీరు కాదు. మీరు 2 ఏళ్లే, 4 ఏళ్ళు గట్టిగా, కానీ మేము శాశ్వతం. మా తండ్రి కాడి నుంచి, మా అన్నయ్య కాడి నుంచి, నా కాడి నుంచి, నా బిడ్డతో సహా 4వ తరం ఉన్నాం ఇక్కడ. అలాగే ఇక్కడ 4 స్థలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు, వర్తకాలు చేస్తున్నారు. అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని ఓపిక ఉండాలి మీకు. మీరు డిసైడ్ అయిపోకండి ముందు. మీరు 6 సంవత్సరాల మీద అర్థం చేసుకున్నప్పుడు నాశనం అయిపోతుంది వర్తకం మొత్తం. చిన్న చిన్న అందరూ చితికిపోతున్నారు. ఎవరికి చెప్పుకోవాలి బాధ? వర్తకుడికి ఇబ్బంది అవుతే మీ దగ్గరకు వచ్చే ఫ్రీడమ్ ఉంచండి, మీరు అర్థం చేసుకుని టైం ఇవ్వండి. తప్ప అది ఇలా కాదు. అవునా? ఏ సత్యబాబు గారు చెప్తే మీరు వినవా? ఎవరైనా వర్తకులు ఎవరైనా వినట్లేదా? ప్రభాకర్ గారు చెప్తే వినట్లేదా? మీరు చెప్తే ఎందుకు వినట్లేదు? మేము మీరు చెప్పి విధానాన్ని మార్చుకోండి. మీరు.
పరిస్థితుల్లో సర్కమస్టెన్స్ లో మనం ఇప్పుడు సలహాదారులుగా నేను కానీ, భారతీ గారు కానీ, కాంతారాం పాటిల్ కానీ, విలాస్ గారు, ఇలా మా రఘు, ఇలా అందరూ కూడా చాలా మంది పెద్దలు ఉన్నాం. అయితే ఈ నాయకులు, ప్రజాప్రతినిధులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ, అప్పారావు గారు కానీ మనకి ఖచ్చితంగా హామీ ఇచ్చారు. అయినా ఇది లోకల్ విషయం కాదు, స్టేట్ నుంచి వచ్చింది. స్టేట్ నుంచి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చింది. నారాయణ గారు అనుకుంటాను మంత్రి, విద్యుల్లత గారు అని అక్కడ ఒక అధికారిని అక్కడి నుంచి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చింది. ఇది దీన్ని చేయగల పరిస్థితి, కెపాసిటీ మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఉంది. ఎందుకంటే లోకేష్ గారు కానీ వీళ్ళు కానీ ఈయన ఎంత అంటే అంత ఒరే ఒరే అనుకునే అంత స్నేహం వారికి ఉంది. అందువల్ల మనం డెఫినెట్గా కాపాడతారు. ఈ దీంట్లో ఇది యాక్చువల్ గా కూడా చట్టపరంగా కోర్టులో కూడా ఇష్యూలు రన్ అవుతున్నాయి. మాట్లాడితే మన పత్రికా విలేకరులు, మన ప్రెస్ మీడియా, ఈ మీడియా కూడా మనం ఒకసారి మనం చేసేది ఏంటంటే, దయచేసి మీరు అందరూ కూడా పార్కింగ్ లేదు రోడ్లు కొట్టేయండి, నిలబడడానికి లేదు రోడ్లు కొట్టేయండి, ఇటువంటి కొంచెం మా మీద దయ ఉంచి, మా మీద దయతో ఓల్డ్ సిటీని మీరు రోడ్లు కొడితే ఇంకో 2 మోటార్ సైకిల్ పెట్టడానికే పనిచేస్తుంది. అది మన అల్మాస్ అంటే ఎగ్జాంపుల్. రోడ్డు ఇంకో 10 అడుగులు కొడితే అటు ఇంకో 2 మోటార్ సైకిల్, ఇటు 2 మోటార్ సైకిల్ పెడుతున్నారు. ఎందుకంటే పర్యవేక్షణ లేక, పోలీస్ పాపం సరిపోక మెన్న లేదు వాళ్ళకి. ఎప్పుడన్నా చెప్తే 1 హాల్ రామ్ గోపాల్ కాలం చేశారు డైరెక్టర్ గా. వారి ప్లేస్ లో వారి సోదరులు, వారి తమ్ముడు, సోదరుడు అంటే ఎవరైనా పర్లేదు, వారి తమ్ముడు వెంకటేశ్వరరావు గారిని మనం పెట్టుకోవడం జరిగింది. మిగతాదంతా కూడా యాజ్ కానీ సేమ్ బాడీ అలా రన్ అవుతుంది. మన పుష్కరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఇంకా
ఈ సంస్థ బాగు కోసం బ్యాక్గ్రౌండ్ హిస్టరీలు అన్ని చూసి, ఈ 6 సంవత్సరాల ఈ రెండు కార్యవర్గాల పనితీరుని ఎక్స్ట్రాక్ట్ ని చూసి, మన వర్తక సభ్యుల యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఉభయ కమిటీలను యథాతథంగా ఒక్కళ్ళు కూడా మార్చకుండా అదే కమిటీని మరి 25-27 సంవత్సరానికి ఏర్పాటు చేస్తూ ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తున్నాము. ముందుగా సువర్ణ వర్తక సంఘ కళ్యాణ మండప కమిటీని పిలుస్తున్నాం పైకి. శ్రీ బొడ్డు రామారావు గారు అధ్యక్షులు, వారి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని సత్యబాబు గారు వేదిక సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ అధ్యక్షులుగా బొడ్డు రామారావు గారు దయచేసి ఆఫీస్ గారు పైకి రావాలి. ట్రెజరర్ గా అల్లు చంద్రబాబు గారు, సహాయక ఉపాధ్యక్షులుగా శెట్టి శెట్టి వెంకటరమణ గారు, శ్రీ కరణం జానకిరావు గారు, సహాయ కార్యదర్శిగా యువరాజ్ షిండే గారు. సో ఇద్దరికి ఆఫీస్ గారు పైకి రావాలి. ఇప్పుడు కమిటీ సభ్యులు పిలుస్తా ఉంటే కమిటీ సభ్యులుగా ప్రోగ్రామ్ డైరెక్టర్ గా why Eswararao గారు, శ్రీ మండా రాము గారు, శ్రీ మామిడి వెంకటరాజు గారు వేదిక మీద రావాలి. శ్రీ జట్టి రాంబాబు గారు, శ్రీ గొల్లపూడి రామలింగేశ్వరరావు గారు, శ్రీ గేదెల సూరిబాబు గారు, శ్రీ పురగంటి కృష్ణప్రసాద్ గారు, మట్టపల్లి వెంకటేష్ గారు, దాచపల్లి శ్రీనివాస్ గారు, శ్రీ ఎలుగుబంటి నాగరాజు గారు, శ్రీ పెద్దమల్లి బదరి గారు, శ్రీ కాలపూరి నారాయణమూర్తి గారు, శ్రీ పుట్టుపూరి నాని గారు. సార్ మొత్తం అందరూ కూడా ఒకసారి లైన్ ఉంచుకుంటే ఫోటో అయిపోతుంది కార్యవర్గాన్ని. అందరూ కూడా స్టేజ్ మీద ఒకసారి అలా నుంచి ఫోటో ఉంచుకోవాలి. సత్రం సంఘం జరుగుతుంది. సంఘం ఇది అయిపోయింది. ఫోటో అవని స్వామి అంతే. ప్లీజ్ ప్లీజ్ రామారావు, లచ్చిరెడ్డి శ్రీనివాస్ గారు, శ్రీ అమీజాల జ్యోతిబాబు గారు, శ్రీ నాగులకొండ రమేష్ గారు, శ్రీ అనుపోజు వెంకటరమణ గారు, శ్రీ మట్టపల్లి కిరణ్ గారు, శ్రీ నారాయణ సింగ్ గారు, శ్రీ రాయవరి గోపాలకృష్ణ గారు, శ్రీ మామిడి ఈశ్వర్ గారు, శ్రీ నీలం వేణుస్వామి గారు. వీరంతా సువర్ణ వర్తక సంఘం డైరెక్టర్ గా తిరిగి ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆఫీస్ డైరెక్టర్స్ పిలుస్తున్నామండి. ముందు డైరెక్టర్స్ అందరూ వచ్చి దండం పెట్టి వెళ్ళండి, ఆఫీస్ డైరెక్టర్స్ వస్తారు. శ్రీ కృష్ణకుమార్ జబ్బార్ గారు, తప్పకుండా పట్టండి సార్ హుషారుగానే. సహాయ కార్యదర్శిగా లంకేష్ వీరభద్రరావు గారు, ఉపాధ్యక్షుడిగా దినేష్ కుమార్ జైన్ గారు, మరియు శ్రీ పంచిపులుసు చంద్రమోహన్ గారు ఇద్దరు ఉపాధ్యక్షులు. కార్యదర్శిగా శ్రీ గంటా వీర వెంకట ప్రకాష్ గారు, అధ్యక్షుడిగా శ్రీ అడపా శ్రీహరి గారు. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఓకే.
ఈరోజు రాజమండ్రి శ్రీ సువర్ణ వర్తక సంఘం 92వ వార్షిక సమావేశంలో వర్తక సోదరులందరూ కూడా గతంలో ఏ విధంగా అయితే ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము అందరూ కూడా కలిసిమెలిసి ఈ కార్యవర్గ సమావేశంలో కొత్త ఎన్నిక జరుగుతూ ఉంటుందో, గత 6 సంవత్సరాలుగా మేమందరం కూడా చేసిన కృషికి, పెద్దలు ఇచ్చిన సహకారానికి మేము వర్తకులకి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎంతో పేరు ప్రఖ్యాతులున్న ఈ రాజమండ్రి సువర్ణ వర్తక సంఘాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్న పెద్దలు మాజీ ఛాంబర్ అధ్యక్షుడు దొడ్డపాటి సత్యంబాబు గారు, అలాగే మా సంఘ గౌరవ అధ్యక్షుడు కూర్మాదాస్ ప్రభాకర్ గారు, వెత్స బాబ్జీ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా జరిగిన 6 ఏళ్ల పర్యాయంలో జరిగిన అభివృద్ధి అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఏ విధంగా సంఘం అభివృద్ధి జరిగిందన్న దాని మీద కులంకషంగా చర్చించడం జరిగింది. అలాగే ఇంపార్టెంట్ గా కొంత డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. సంఘ విద్రోహ శక్తులు ఏ విధంగా అయితే సంఘాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సంఘం తరఫున కోరిన వెంటనే వారు వెంటనే దాని ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఆలోచించిన మీదట సంఘ సభ్యుల యొక్క ఆలోచన మేరకు మళ్ళీ మరొక పర్యాయం ఈ కార్యవర్గాన్ని నడిపించాలన్న ఆలోచనతో వాళ్ళ ఆలోచనకు వచ్చి మా అందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. సుమారు 330 మంది సభ్యులు ఉన్న ఈ యొక్క సంఘంలో very one of the oldest association establish 1935. మా ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా, అలాగే మా అందరి యొక్క పెద్ద వాళ్ళందరూ సహకారం ఆశీస్సులు పైన అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చిన ఈ వర్తకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే 2 సంవత్సరాల్లో కూడా మరింత అభివృద్ధి చేస్తామని, సంఘానికి ఏ విధంగా అయితే మేము ప్రామిస్ చేస్తా ఉన్నామో అవన్నీ కూడా తప్పకుండా ప్రామిస్ నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ మా యొక్క నమస్కారాలు తెలియజేస్తాం.